ఓం నమో వెంకటేశాయ. తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు వెళ్ళవలసిన ప్రత్యేకమైన ప్రదేశం papavinasam అండి. దాని విశిష్టత ఏమిటి, దానికి ఎందుకు వెళ్ళాలి, అక్కడ ఏమి జరిగిందని ప్రతి ఒక్కటి మీకు వివరించి చెప్పగా చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన తిరుమల బాలాజీ టెంపుల్ దగ్గర నుంచి మనకు ప్రతి రోజు బస్సులు ఉంటాయండి. ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. బస్సుకి ప్రతి మనిషికి నూట ఇరవై రూపాయలు తీసుకుంటారండి. ఇక్కడ నుంచి papavinasam అంటే ఎవరైనా తీసుకెళ్తారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆర్టీసీ బస్సు అనేది బెస్ట్ అండి. ఎందుకంటే మనకి పావు గంటకి ఇరవై నిమిషాలకి ఫ్రీగా ఉంటాయి బస్సులు. ప్లస్ ఒక అన్ని ట్రిప్పులు ఆరు ట్రిప్పులు ఉంటాయండి. ఆరు పుణ్యస్థలాలు ఉంటాయి. ఆ ఆరు స్థలాలకి వెళ్ళాలంటే బస్సులో ఒక టికెట్ తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ లోపలే ఒక బస్సు వస్తుందండి. ఇది papavinasam అండి. ఎంట్రన్స్ అయ్యాము. ఎంట్రన్స్ అవ్వగానే ప్రతి ఒక్కరికి ఇట్లా కనిపిస్తుంది. అంటే మామూలుగా దిష్టికాయలు అన్నీ అమ్ముతూ ఉంటారన్నమాట. దీని విశిష్టత ఏమిటంటే ఈ టెంపుల్ది స్వామివారి పెళ్ళికి ఇక్కడే భోజనాలు తయారు చేశారండి. మన దేవతలు అందరూ భోజనం కోసం ఇక్కడికి వచ్చి వండి చేశారంట. ఇక్కడే అగ్నిదేవుడు తన పవర్ మొత్తం ఉపయోగించి స్వామివారి పెళ్లి భోజనాన్ని తయారు చేపించారు. అలానే ఇక్కడే సప్త ఋషులు అంటే ఏడుగురు ఋషులు, ఆ సప్త ఋషులు తపస్సు చేసి గంగాదేవి వచ్చిందంటండి. ఆ గంగాదేవి జ్ఞాపకం కొరకు ఇక్కడ వెలిసింది అంటారు. అందుకనే ఈ గంగలో ప్రతి ఒక్కళ్ళు స్నానం చేస్తే వారికి పూర్వజన్మలో చేసిన పాపాలుతో పాటు ఈ జన్మలో చేసిన పాపాలు కూడా పోతాయి అంటారు. కానీ మనస్ఫూర్తిగా ఇక్కడ అగ్నిదేవుడు ఎప్పుడైతే స్వామివారి భోజనం కోసం తయారు చేసిన భోజనాలు వండేటప్పుడు వాడిన పవర్ అనేది శక్తి ఎంత వాడారు అంటే దేవతలు ప్రతి ఒక్క దేవతలకు కడుపు నిండా తీరిన ఇంకా ఎక్కువ భోజనం మిలిగిపోయిందంట. అంత పవర్ వాడేటప్పటికల్లా ఈ గంగాజలము ఆ అగ్నిదేవుడు పవర్ రెండూ కలిసి ఆ పాప వినాశనంలో ఆ వాటర్లో కలసటం వల్ల ఆ వాటర్ అనేది ఎవరైనా సరే నెత్తి మీద జల్లుకున్న, మనస్ఫూర్తిగా తాగిన, లేదా ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో చల్లుకున్న ఆ పాపం అనేది పోతుంది అని ఇప్పటి నుంచి కాదండి, గత ఐదు వందల ఏళ్ళ సంవత్సరాలుగా జరుగుతున్న విషయం అన్నమాట ఇది. ఇది మనకు ఇప్పుడు మామూలుగా అందరూ చెప్పేది కాదు, పాత గ్రంథాల్లో కూడా ఉన్నదండి. మీరు కావాలంటే వెతుక్కోవచ్చు. ప్రస్తుతం ఇక్కడ చూసే గంగా నది దేవి టెంపుల్ అనేది ఇది కొత్తదే అండి, పాతది కాదు. ఎప్పుడైతే ఈ papavinasam డ్యామ్ కట్టారో దాని యువతల ఉండేది అంట. కానీ అది ఈ డ్యామ్ కట్టడం వల్ల వాటర్ వచ్చి పాడటం వల్ల అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ స్థాపించారు. అండ్ ఇక్కడ ఏమిటంటే ఆదివారం రోజున అమ్మవారికి శక్తులు ఉంటాయంట. అట్లా అని చాలామంది కోరికలు తీరుస్తారంట. ఇక్కడ ఇంకా ఏంటంటే మనం దానం మనస్ఫూర్తిగా ఎంతైతే దానం ఇస్తామో కోరుకుంటామో ఆ దానాలు ఇవ్వటం వల్ల కూడా చాలా మంచి జరుగుతుందని మన పూజారి గారు చెప్పారు. ఇది ఇట్లా వస్తుందండి కిందకి మనం దిగేళ్ళేటప్పుడు లెఫ్ట్లో మనకి ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇంతవరకు నేను చెప్పింది మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఎప్పుడైతే ఇట్లా లెఫ్ట్ తిరిగి లోపలికి వెళ్ళామో మనకి ఇక్కడ అంటే ఇక్కడ షాపింగ్స్ అవన్నీ బాగానే ఉంటాయండి, చూడొచ్చు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, బార్గెన్ కూడా చేసుకోవచ్చు. ఇట్లాగుంటుందండి. ఇది డ్యామ్ అండి. ఇదే డ్యాము కట్టడం వల్లే మనకి కొత్త గుడి, ఇది కొత్తది అన్నమాట, పాతది కాదు. ఇక్కడ డ్యాంలో కొడితే ఈ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు, కానీ కొండల మధ్యలో నుంచి వస్తాయి కాబట్టి ఇది papavinasam. ప్లస్ ఏంటంటే స్వామివారు భోజనం కానీ పెళ్ళికి కానీ వాడిన వాటర్ ఇవన్నీ ఇక్కడ స్నానాలు ప్రతి ఒక్కళ్ళు వచ్చి స్నానాలు చేస్తారండి. ఆ కొండల్లో నుంచి వచ్చే వాటర్ డ్యాంలో నుంచి ఇట్లా భక్తుల కోసం రావాలి అని చెప్పేసి ఇలా ట్యాప్స్ పెట్టి ప్రతి ఒక్కళ్ళ కోసం ఇలా పెట్టారండి. ఇదే వాటర్ మేమందరం స్నానం చేసి ఇట్లా చల్లుకున్నా చాలండి మనస్ఫూర్తిగా. చూస్తున్నారు కదా, మా చిన్నోడు మా బుజ్జి ఇద్దరు ఆడుకుంటున్నారు. మా పిల్లలు ఇట్లా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారండి. మీ ఫ్యామిలీ కూడా ఇలా వచ్చి స్నానం చేసి ఎంజాయ్ చేస్తారనుకుంటూ కోరుకుంటూ.